ఈ కథల పోటీ, సంయుక్త కథల పోటీ ముల్కనూరు ప్రజా గ్రంధాలయం నమస్తే తెలంగాణ, ఇది ఆరవ సంవత్సరం. దీని వెనుకాల ఉన్న ఈ మిత్ర బృందానికి అందరికీ నా అభినందనలు. ఒక శిఖరాన్ని అధిరోహించడం ఒక ఎత్తు, ఆ శిఖరం మీద ఆ ఎత్తుకు చేరుకున్న తర్వాత దాన్ని ఆ క్వాలిటీని అట్లనే నిలుపుకోవటం అనేది మరొక ఎత్తు. సో మొదటి సంవత్సరం ఏ విధమైన ఉత్సాహంతో దీనిని నిర్వహించారో ఇవాళ కూడా అదే ఉత్సాహంతో వాళ్ళంతా నిర్వహిస్తున్నారు. అందుకు అభినందనలు సార్. మొత్తం డెబ్బై ఒక్క కథలకి వీళ్ళు ప్రైజెస్ అనౌన్స్ చేశారు సార్. మూడున్నర లక్షల రూపాయల బహుమతులు వీళ్ళు క్యాష్ రూపంగా ఇప్పుడు ఇస్తున్నారు. సినిమా అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు, ఇరవై నాలుగు కళల సమాహారం. అట్లా వీళ్ళు ఇరవై నాలుగు మంది ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఒక్కొక్కరు ఏది నిర్వహిస్తున్నారు, ఎట్లా దీన్ని మేనేజ్ చేస్తున్నారు అనేది ఒక కంచుకోట రహస్యంలాగా ఉంది ఇది. ఆరు సంవత్సరాల నుంచి నేను ఇంత దగ్గరనైనా ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, వీళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు, సొసైటీకి ఈ కథలను కొనసాగింపజేయాలనే ఒక గట్టి సంకల్పంతో వాళ్ళు ముందుకు తీసుకుపోతున్నారు. దానికి చాలా అభినందనలు తెలియజేస్తున్నాను నేను. అదొకటే కాకుండా ఈ రచనలను తర్వాత ఒక పుస్తక రూపంలో కూడా తీసుకొస్తున్నారు. అంటే మనం ఇంటి దగ్గర ఎప్పుడైనా చదువుకోవచ్చు అనే విధంగా కూడా తీసుకొస్తున్నారు. బహుశా ఐదు పుస్తకాలు అయినట్టున్నాయి. ఈ ఇవాళ కూడా ఒక పుస్తకం, ఇవాళతో ఐదు, ఇవాళ కూడా ఒక పుస్తకం. ఒక రెండు విషయాలు చెప్తాను నేను. ఒకటి, జడ్జి గారు నన్ను పిలిచి నాకు అవకాశాన్ని ఇస్తున్నారు, దానికి నేను కృతజ్ఞతలు సర్వదా ప్రకటిస్తూ ఉంటాను. ఇదివరకు కూడా ఇలాంటి సభలోనే చెప్పాను నేను, జడ్జిగా ఉండాలంటే కవి చదవాలి, మీరు రాసిన కథలన్నీ నాకు అర్హత ఉందా లేదా, లేకపోతే ఇతరులకు ఉందా లేదా అనేది మేము ఆలోచించుకోము. రకరకాల చూడాలనుకుంటున్న కథా వస్తువు ఎట్లున్నది, సంవిధానం ఎట్లున్నది, శైలి ఎట్లున్నది, ఎట్లా రాశారు, కథనం ఎవరి ద్వారా చెప్పిస్తున్నారు, ఇవన్నీ చూడాలనుకుంటాం. కానీ ఒకసారి కథ మొదలుపెట్టిన తర్వాత ఈ పారామీటర్స్కి ఏవి ఫిక్స్ కావు. మీకు బహుశా గుర్తు తెచ్చుకుంటాను, గుర్తు చేస్తున్నాను. ఎనభై ఐదు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, శ్రీశ్రీ గారు మహాప్రస్థానం పుస్తకం రాసి ముందు మాట రాయమని చలం దగ్గరికి పంపిస్తారు. చలం గారు ఏమంటారు, కవిత్వాన్ని కొలత వేసే తూనికరాళ్ళు నా దగ్గర లేవంటారు.
తూనికరాలు లేకపోతే లేకపోతే ఈ కవిత్వాన్ని అనుభవించి పలవరించు అంటారు. ఆ మాట ఆ రోజు ఆయన నోట్లో నుంచి వచ్చినది శిలాశాసనంగా ఇవాళ కూడా ప్రతి కథకుడు క్రిటిక్ అదే పాటిస్తారు. మీరు రాసిన కథ అనుభవించి పలవరించే స్థాయికి ఇత వెళ్ళిందంటే దానికి మార్కులు పడ్డట్టే, అదొకటే పారామీటర్. సో ఆ విధంగా దాదాపు డెబ్భై ఒక్క కథలను బ్రహ్మాండమైన కథల కింద ఈ సంవత్సరం ఇది చేశారు. ఈ డెబ్బై ఒక్క కథలు కానీ మిగిలిన నాలుగు వందల యాభై కథలు ఎంతో వచ్చినాయి. ఇవన్నీ కూడా చెడ్డ కథలు అని మనం అనుకోవటానికి లేదు. పరుగు పందెంలో ఒక ఒక అడుగు ముందుకు రాలేదు అంతే. మిగిలిన నెక్స్ట్ ఇయర్ కూడా ఈ విధంగానే ట్రై చేయండి. ఇక కథల రచయితల గురించి కూడా నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను, వీళ్ళు భగవత్ స్వరూపులు అని చెప్తాను. ఆ భగవంతుడు ఏ విధంగానైతే మనుషులనే పాత్రలను భూమి మీద పెట్టి రకరకాల అనుబంధాలు, సంబంధాలు, వాళ్ళ మధ్యలో సన్నివేశాలను ఏ విధంగా అయితే చిత్రీకరిస్తాడో, ఈ రచయితలు కూడా తమ కథ ద్వారా, పాత్రల ద్వారా రకరకాల సన్నివేశాలను క్రియేట్ చేసి చదువరికి ఒక మానసిక ఆనందాన్ని కలిగిస్తూ ఉంటారు. సో ఆ స్థాయిని మీరు అట్లనే కంటిన్యూ చేయాలని, ఈ కథాయజ్ఞం ఇలాగే ముందుకు సాగిపోవాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.